ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వించున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగము యోహాను సువార్త 3వ అధ్యాయం 31 నుంచి 34. ఈరోజు మన ధ్యానాంశం యేసుక్రీస్తు పరలోకం నుండి దిగివచ్చాడు అనుటకు రుజువు ఏమిటి? చదువుతాను వినండి. పైనుండి వచ్చువాడు అందరికీ పైనున్నవాడు, భూమి నుండి వచ్చువాడు భూసంబంధి అయి భూ సంబంధమైన సంగతుల గురించి మాట్లాడును. పరలోకం నుండి వచ్చువాడు అందరికీ పైగా నుండి తాను కన్నవాటిని గూర్చియు విన్నవాటిని గూర్చియు సాక్ష్యమిచ్చును. ఆయన సాక్ష్యము ఎవడను అంగీకరింపడు. ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడను మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఏలయనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మ అనుగ్రహించెను గనుక ఆయన దేవుని మాటలే పలుకును. దేవుని బిడ్డలారా, మనం చదివిన ఈ భాగములో యేసు ప్రభు పైనుండి వచ్చాడు అంటే దీని అర్థం ఏమిటో వివరిస్తాను. ఈ భూమి మీద ప్రతి మనిషి ఒక స్త్రీ పురుషుడి యొక్క కలయికతో పుడతాడు. అందుకే భూ సంబంధమైన వాడు అవుతాడు. అయితే యేసు ప్రభు అలా కాకుండా పరిశుద్ధాత్మ శక్తి చేత ఆయన తల్లి గర్భములో పిండము తయారై ఆయన ఈ లోకానికి వచ్చాడు. దాని అర్థం పరలోకం నుండి దిగివచ్చిన వాడు యేసు ప్రభు అని దీని యొక్క భావమై ఉన్నది. అంతేకాదు, ఆయన పరలోకం నుండి దిగివచ్చిన వాడు అనుటకు, దేవుడు పంపిన దేవుని కుమారుడు అనుటకు ఏంటి ఆధారము? 34వ వచనములో ఏమి రాయబడిందో చూసారా? ఏలయనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మ అనుగ్రహించెను గనుక ఆయన దేవుని మాటలే పలుకును. దేవుని బిడ్డలారా, యేసయ్య నిజముగా పరలోకం నుండి దిగివచ్చాడు అనుటకు రుజువు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని ఆత్మ స్వాధీనములో ఆయన ఎలా పనిచేశాడు, ఎలా నడిపించబడ్డాడు, ఎలా అద్భుతాలు చేశాడు, ఎలా సూచక్రియలు చేశాడు, ఎలా ఆయన పుట్టాడు, ఎలా ఆయన జీవించాడు, ఎలా ఆయన చనిపోయాడు, ఎలా ఆయన తిరిగి లేచాడు. ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? దేవుని బిడ్డ, ఏ మాత్రము ఆలస్యం చేయకుండా, ఏ మాత్రము అనుమానించకుండా, ఏ మాత్రము వెనక్కి తిరిగి చూడకుండా ఉన్న పాటున యేసయ్య పుట్టుక, యేసయ్య మరణము, యేసయ్య పునరుద్ధానమును విశ్వసించి కొలత లేని ఆత్మ కలిగి ఎలా ఆయన మాటలు పలికాడో, ఆయన వాక్కులు పలికాడో, ఆ మాటల్లో ఎంత జీవముందో, ఆయన మాటల్లో ఎంత శక్తి ఉందో, ఆయన మాటల్లో ఆత్మకు ఎంత జీవమున్నదో నీవు నేను నమ్మినప్పుడు అర్థం చేసుకోగలం, అనుభవించగలం, గ్రహించగలం. ఇక ఆలస్యం ఎందుకు? ఉన్న పాటున ప్రభువా, నువ్వు జీవం గల దేవుడవు, నీవు తప్ప ఈ లోకములో నాకు జీవం ఇచ్చేవారు, రక్షణ ఇచ్చేవారు, నిత్య జీవం ఇచ్చేవారు, పరలోకం ఇచ్చేవారు లేరు. నా పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడు మరణ పునరుద్ధానమును నేను నమ్ముతున్నాను. నీవు నీ ప్రియకుమారుణ్ణి మృతుల నుండి లేపిన విషయాన్ని నేను విశ్వసిస్తున్నాను నీవంటే ఉన్న పాటున పరిశుద్ధాత్మ దేవుని క్రియ నీలో ప్రారంభమవుతుంది. నీ పాపం ఒప్పించబడుతుంది. నీవు పాపము నుండి విడుదల పొంది క్రీస్తు రక్తములో కడగబడతావు. ఆ విధంగా నీవు యేసు ప్రభుని మరి అంగీకరించినప్పుడు, నమ్మినప్పుడు ఆ ఆత్మ, ఏ పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్యలో ఉన్నాడు, పనిచేశాడు, అదే పరిశుద్ధాత్మ దేవుడు నీలో పనిచేసి ప్రభుకి నిన్ను దగ్గర చేసి యుగ యుగాలు పరలోకంలో ఉండేటట్టు చేయగల శక్తి దేవుని ఆత్మకున్నది కనుక అట్టి ఆత్మ సహాయం కోరుకుందామా? ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఇప్పుడు యేసు ప్రభు పరలోకం నుండి దిగి వచ్చాడు అనడానికి ఎలాగ పరిశుద్ధాత్మ నింపుదల, నడిపింపు సూచనగా ఉన్నదో, అట్లాగే యేసు ప్రభును నమ్మామనడానికి, యేసు ప్రభును అంగీకరించామనడానికి, పరలోకానికి వారసులమనడానికి పరిశుద్ధాత్మ సహాయం కావాలి. ఆత్మ ద్వారా పాపం ఒప్పించబడి, ఆత్మ ద్వారా పరిశుద్ధపరచబడి, ఆత్మ ద్వారా నడిపించబడే భాగ్యం ఈ బిడ్డలకు, నాకు, మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థనా విన్నపం అడిగి వేడుకుంటున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుని ఆత్మ, దేవుని కృప నీకు తోడయుండునుగాక. ఆమేన్. God bless you all.